ntr జిల్లా జగ్గయ్యపేట మండలం తిరుమలగిరిలో వేంచేసి ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థాన బ్రహ్మోత్సవాలకు ఏర్పాట్లు పూర్తయ్యాయి. 5 రోజుల పాటు అంగరంగ వైభవంగా సాగే బ్రహ్మోత్సవాలకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్లు ఏసీ మరియు కార్యనిర్వహణాధికారి నూతక్కి వెంకట సాంబశివరావు పేర్కొన్నారు. 22వ తేదీ బ్రహ్మోత్సవాలకు అంకురార్పణ జరుగుతుందన్నారు. 23వ తేదీ మంగళవారం కళ్యాణ మహోత్సవం జరుగుతుందన్నారు. మధ్యాహ్నం 1 గంట నుంచి రాత్రి 7 గంటల వరకు అన్నదాన కార్యక్రమం జరుగుతుందన్నారు. 24వ తేదీ స్వామివారి రథోత్సవం, 25వ తేదీ సదస్యం, 26న పూర్ణాహుతి, 27న పౌర్ణమి సభ కార్యక్రమాలు సాగుతాయని ఆయన పేర్కొన్నారు.
కొండగా నిర్మించుకున్నాడు, కొండగా నిర్మించుకున్నాడు. వైకుంఠమేలేటి ఆ విష్ణుమూర్తి భూదేవికిచ్చిన.
ntr జిల్లా తిరుమల గ్రామంలో నుంచి వేంచేసిన శ్రీ వాల్మీకోద్మ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో వార్షికంగా కళ్యాణ మహోత్సవంలో 22/4/2024 తేదీ నుండి 27/4/2024 తేదీ వరకు 5 రోజులు పాంచాహ్నిక దీక్షతో అత్యంత వైభవపేతంగా జరిపించుటకు ఏర్పాట్లు చేయడం జరుగుతున్నది. అదేవిధంగా 22వ తారీఖున ఉదయం 10 గంటలకి స్వామివారిని పెళ్లి కుమారుని చేయుట, సాయంకాలం ధ్వజారోహణము, మరి 23వ తేదీన ఉదయం స్వామివారి కార్యక్రమాలు, సాయంకాలం కళ్యాణ మహోత్సవం 9 గంటలకి, సాయంకాలం 6 గంటలకి ఎదుర్కోలోత్సవం, గ్రామంలో స్వామివారి ఎదుర్కోలోత్సవం తీసుకెళ్ళి 9 గంటలకి కళ్యాణోత్సవం తీసుకురావడం జరుగుతున్నది. కళ్యాణం సుమారుగా మేము 12, 12:30 ఆ ప్రాంతాల్లో పూర్తవుతుంది అనుకుంటున్నాము. దానికి సంబంధించి కూడా ఏర్పాట్లన్నీ కూడా కళ్యాణ మండపం కూడా పటిష్టంగా ఏర్పాటు చేయడం జరిగినది. 23వ తారీఖున అన్నదానం కూడా 15,000 మందికి ఏర్పాటు చేయడం జరిగింది. వచ్చిన భక్తులందరూ కూడా ఉదయం 11 గంటల నుంచి రాత్రి 11 గంటల వరకు కూడా అన్నదాన కార్యక్రమం జరుగుతూనే ఉంటుంది. ఆ అన్నదాన కార్యక్రమాలు కూడా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. అదేవిధంగా మరి ఎండల దృష్టిలో పెట్టుకొని కూడా కాళ్ళు కాలకుండా భక్తులకి కూడా కింద వాటర్తో రోడ్లు దాటడం కానీ, ఆ గ్రౌండ్ దాటడం కానీ, కళ్యాణ మండపం కూడా అన్ని ఏర్పాట్లు చేయడం, 4 ట్యాంకర్లను కూడా పెట్టుకోవడం జరిగింది. ఆ విషయంలో మరి జగ్గయ్యపేట మున్సిపల్ కమిషనర్ గారు కూడా మాకు సహాయ సహకారాలు అందజేస్తూ ఉన్నారు.
అదేవిధంగా మరి ఈ 5 రోజుల కార్యక్రమాన్ని కూడా మరి ఏసీపీ నందిగం గారు, మరి పోలీసు సిఐ గారు, ఎస్ఐ గారు కూడా పోలీసు బందోబస్తు, ఎలక్షన్ కోడ్ ఉండటం వలన వాళ్ళు ఎంతో బిజీగా ఉన్నా కూడా అన్ని ఏర్పాట్లు మేము బందోబస్తు ఏర్పాటు చేస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా 24, 25, 26 తారీఖున పౌళింపు సేవతో ఈ కార్యక్రమాలు ముగింపుగా ఉన్నాయి. ఈ మధ్యలో ఈ అన్ని రోజులు కూడా సాయంకాలం కూడా సాయంగా ప్రోగ్రామ్స్ ఏదైనా ఒక భరతనాట్యము, కోలాట బృందాలతో కూడా స్వామివారికి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈ 5 రోజులు కూడా మరి ప్రసాద వితరణ, అన్నదాన వితరణ ఇవన్నీ కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేసినాము. మరి ప్రత్యేకంగా కూడా లైటింగ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమాలు ప్రతి సంవత్సరం జరుగుతున్నట్టు కూడా ఈ సంవత్సరం కూడా చక్కగా మంచిగా జరిపించడానికి అన్ని ఏర్పాట్లు చేస్తున్నాం.